గురుగ్రహ సంచారంతో మకర రాశి వారికి జరగబోయేది ఇదే. ఈ మార్పు కారణంగా పట్టిందల్లా బంగారం కాబోతుంది. 5వ స్థానంలో గురువు రాబోతున్నాడు. ఇక వీరు వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం అనేది లేదు. మరికొద్ది రోజుల్లోనే ఈ మార్పు అనేది ఖచ్చితంగా కలగబోతుంది. లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోతుంది. చాన్నాళ్ల వరకు ఈ అదృష్టం ఇలాగే ఉండబోతుంది. 5వ స్థానంలో గురువు యోగిస్తున్నాడు. ఇది ఎవరికి బాగా ఉపయోగం అంటే 30 ఏళ్లు పైబడిన వ్యక్తులకు ధన లాభం అనేది కలగబోతుంది. ఏదైనా నేర్చుకుని నూతన ఉద్యోగంలోకి అడుగు పెడదాం అని అనుకునే వారికి, నూతన వ్యాపారం స్టార్ట్ చేద్దాం అని అనుకునే వారికి, ఎటువంటి ప్రారంభాలకైనా ఇది అనుకూల సమయం. ఒక అప్డేటెడ్ న్యూస్ అనేది మీ మీ రంగాల్లో మీరు వినబోతున్నారు. ఈ యొక్క వార్త మీకు మీ కుటుంబానికి కూడా ఆనందాన్ని కలిగించే వార్త. ఎవరైనా ఉద్యోగంలో ఉన్నారు అనుకోండి, అందులో మీకు రావాల్సిన ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ సకాలంలో మీకు అందుతాయి. పదోన్నతుల కోసం ప్రయత్నిస్తున్న గవర్నమెంట్ లేదా ప్రైవేట్ ఉద్యోగస్తులైనా మీ కళ నెరవేరబోతుంది. కళారంగంలో ఉన్న కళాకారులకు, రాజకీయ రంగంలో పై స్థాయి పదవులు ఆశిస్తున్న వారికి ఇది అనుకూల సమయం. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న విద్యార్థులకు కష్టే ఫలి. ఇంకా మీకు ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సందేహాలు ఉన్నా ఒకసారి గురువు గారిని సంప్రదించండి.